హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఒక బుక్ ఓపెన్ చేసి రెండు లైన్స్ చదివిన తర్వాత ఫోన్ చెక్ చేయాలి అనే ఫీలింగ్ వచ్చిందా? లేకపోతే చదవాల్సిన టైంలో మైండ్ నెట్ఫ్లిక్స్కి షిఫ్ట్ అయిందా? Yes, you're not alone. Concentration maintain చేయడం చాలా మందికి కష్టమే. బట్ don't worry, ఈ వీడియోలో మీకోసమై పవర్ఫుల్ ఫోకస్ టెక్నిక్స్ షేర్ చేయబోతున్నాను. సరౌండింగ్స్ సెట్ చేసుకోవడం, Set your study vibe. హద్దులేని చోట కూర్చొని కాన్సన్ట్రేషన్ వర్కౌట్ చేయాలి అని ట్రై చేస్తే ఎలా ఉంటుంది? Impossible, right? అందుకే మన మైండ్కి అనుకూలమైన స్టడీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవాలి. Clean desk, proper lighting, noise free area, ఇవన్నీ ప్రొడక్టివిటీకి చాలా ఇంపార్టెంట్. మరి మీ స్టడీ స్పేస్ ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. promodoro technique, ఇది super powerful technique. Twenty five minutes break. ఇది రిపీటెడ్ సైకిల్స్లో చేస్తే మీ బ్రెయిన్ రిఫ్రెష్ అవుతూ ఎక్కువ టైం ఫోకస్లో ఉండగలదు. Instead of forcing yourself for two to three hours, small బ్రేక్స్తో స్మార్ట్గా స్టడీ చేయండి. Try this and tell me if it works for you. Digital detox. ఫోన్ని చీట్ చేయడం నేర్చుకోండి. ఒక మాట చెప్పండి, ఫోన్ నోటిఫికేషన్స్ డిస్టర్బ్ చేస్తున్నాయా? Insta, WhatsApp, memes, distractions everywhere. So మీ ఫోన్ని do not disturb మోడ్లో పెట్టండి, లేదా focus apps like Forest, Stay Free వంటివి యూజ్ చేయండి. Self discipline. So ఈ హ్యాక్స్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే వెంటనే లైక్ చేయండి. Mind and body connection, hydration and meditation. చాలామంది ఏం మర్చిపోతారంటే ఫోకస్ కేవలం మైండ్లోనే కాదు, బాడీ హెల్త్తో కూడా డిపెండ్ అవుతుంది. మీరు థర్స్టీ లేదా ఆకలితో కాన్సన్ట్రేషన్ పెట్టగలరా? నో. అందుకే proper hydration, healthy snacks and five minutes meditation try చేయండి. ట్రస్ట్ మీ, మీ బ్రెయిన్ షార్పర్గా వర్క్ చేస్తుంది. Note taking and active learning. చదవడం అంటే నిశ్శబ్దంగా, అంటే సైలెంట్గా బుక్స్ని స్టేరింగ్ చేయడం కాదు. ఇన్స్టెడ్ నోట్స్ ప్రిపేర్ చేయడం, కీ పాయింట్స్ హైలైట్ చేయడం, లౌడ్గా చదవడం వంటివి ప్రాక్టీస్ చేయండి. మీరు యాక్టివ్ లెర్నింగ్ ఫాలో అయితే బోర్డమ్ స్కిప్ చేసేస్తారు. గోల్స్ సెట్ చేయడం, చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద పుస్తకం చూసి భయపడే వారు దాన్ని మొత్తం ఒక రోజులో చదవాలి అని అనుకుంటే నిజంగా కష్టమే కదా. చిన్న చిన్న గోల్స్ పెట్టండి. ఎగ్జాంపుల్, ఒక గంటలో టూ టాపిక్స్ కంప్లీట్ చేయాలి. చిన్నవి అయినా ఈ చిన్న లక్ష్యాలు సెల్ఫ్ మోటివేషన్ అందిస్తాయి. యాక్టివ్ లెర్నింగ్, చదివిన దాన్ని రివైజ్ చేయండి. చదివిన నైంటీ పర్సెంట్ విషయాలు మనము ట్వంటీ ఫోర్ అవర్స్లో మర్చిపోతామని తెలుసా మీకు? మరి దాన్ని ఎలా గుర్తుంచుకోవాలి? సొల్యూషన్ is, చదివిన తర్వాత ఆ విషయాన్ని రివైజ్ చేయండి. సెల్ఫ్ క్వశ్చనింగ్ చెయ్యండి. ఇది ఎలా పనిచేస్తుంది? ఇందులో ప్రధానమైన విషయం ఏంటి? చదివిన టాపిక్ని ఒక ఫ్రెండ్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది బాగా వర్క్ అవుతుంది. Sleep and diet.
మీరు నైట్లో సరిగ్గా నిద్ర లేకుండా చదివినా మీ మైండ్ ఆ సమాచారాన్ని స్టోర్ చెయ్యదు. డైలీ కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్ర కంపల్సరీ. జంక్ ఫుడ్ తగ్గించండి, హెల్తీ ఫుడ్ తీసుకోండి, నట్స్, ఫ్రూట్స్, ప్రోటీన్స్. చదివే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగండి. ఇది కాన్సన్ట్రేషన్ బూస్ట్ చేస్తుంది. ఇవి మీకు నచ్చితే కనుక ఇప్పుడే ఈ టెక్నిక్ని ట్రై చేయండి. ఏ టెక్నిక్ మీకు బాగా పనిచేస్తుందో కమెంట్స్ చేయండి. స్టడీ చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి. I will try my level best to explain you with examples. Video నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండ్ స్టే ఫోకస్డ్.